ఒక్క రాత్రిలో ఖాళీ అయిన గ్రామం ఇది, కుల్ధారా రహస్యం. ఈ స్టోరీ విన్నారంటే షాక్ అవుతారు. ఒక పెద్ద గ్రామంలో 1500 మంది ఒకే రాత్రిలో మాయమయ్యారు. ఇల్లు, వీధులు మాత్రమే మిగిలిపోయాయి. కానీ ఒక్క మనిషి కూడా కనబడలేదు. అదే రాజస్థాన్లోని కుల్ధారా గ్రామం. ఏమైందో తెలుసా? తెలుసుకుందాం రండి. కుల్ధారా విలేజ్ జైసల్మేర్ దగ్గర ఒక పాత గ్రామం. 300 ఏళ్ల క్రితం ఇక్కడ గ్రామం చాలా రిచ్ అండ్ పచ్చగా ఉండేది. కానీ ఒక్క రాత్రి అంతా మాయమైపోయారు. ఇల్లు అలాగే ఉన్నాయి, కిటికీలు అలాగే ఉన్నాయి, కానీ ప్రజలు మాత్రం ఒక్కరు కూడా లేరు. ఈ రోజు కుల్ధారా ఒక భూత గ్రామంగా మారిపోయింది. జనాలు చెబుతున్న స్టోరీ ఏంటంటే, ఒక క్రూర రాజు గ్రామ పెద్ద కూతురిని పెళ్లి చేసుకోవాలని ఫోర్స్ చేశాడు. గ్రామస్తులు దానికి ఒప్పుకోలేదు. మా గౌరవం కోసం ఇక్కడ ఉండడం సరికాదని నిర్ణయించుకున్నారు. ఒకే రాత్రిలో 1500 మంది అన్ని వదిలేసి వెళ్ళిపోయారు. వెళ్లే ముందు ఒక కర్స్ కూడా చేశారు. అదే శాపం అండి. ఎవరైనా ఇక్కడ సెటిల్ అవ్వాలని ట్రై చేస్తే వాళ్ళు ఎవ్వరు బ్రతకరు. అప్పటి నుంచి ఎవ్వరూ కుల్ధారాలో ఉండలేకపోయారు. ఇప్పటికీ రాత్రి అక్కడ స్ట్రేంజ్ సౌండ్స్ వస్తాయని లోకల్స్ చెబుతున్నారు. ఫుట్ స్టెప్స్, వాయిసెస్, ఎవ్వరూ లేని చోట షాడోస్ కదులుతున్నట్టు కనిపిస్తాయట. కొంతమంది టూరిస్ట్ రాత్రి అక్కడ ఉండాలని ప్రయత్నించారు. కానీ చాలా మంది అర్ధరాత్రి భయంతో బయటికి పరిగెత్తారు. కొంతమంది అయితే కళ్ళు తిరిగి పడిపోయాడు కూడా. సైంటిస్ట్ ఏం చెప్తున్నారంటే, కరువు వల్ల లేదా వరదల వల్ల వదిలిపెట్టి ఉండొచ్చని. కానీ ఈ మిస్టరీ మాత్రం ఇంకా క్లియర్ గా అస్సలు లేదు. ఈ రోజుకు కూడా కుల్ధారా ఒక హాంటెడ్ విలేజ్ గానే ఫేమస్ అయ్యింది. పగలు టూరిస్ట్ స్పాట్, రాత్రి అయితే ఎవ్వరు దగ్గరికి కూడా రారు. ఈ విలేజ్ కి నిజంగానే కర్స్ ఉందా, లేదా ఇది మనుషులు సృష్టించిన స్టోరీ మాత్రమేనా? కమెంట్స్ లో చెప్పండి. ఇలాంటివి మరిన్ని తెలుసుకోవాలంటే మీమ్ బాషాని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఇంకో పెద్ద మిస్టరీని తెలుసుకుందాం.